Hi, welcome back. బాగున్నారా అంతా? Happy new year. Of course చాలా లేట్ అయిపోయింది కదా. అయితే ఈరోజు మనం వీడియోలో దేవుని గురించినటువంటి వెలుగును గురించి మనం తెలుసుకుందాం. రీసెంట్గా ఒక హాస్పిటల్ విజిట్లో చూసినప్పుడు అక్కడికి వచ్చినటువంటి వారందరినీ కూడా గమనిస్తూ ఉంటే వాళ్ళందరిలో ఆందోళనలు. మేము కూడా అక్కడికి వెళ్ళి టెస్ట్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఆ రిజల్ట్స్ వచ్చే వరకు, ఇంకా డాక్టర్ వచ్చి మనతో మాట్లాడే వరకు ఎంతో ఆందోళన, ఎంతో భయం మన జీవితాల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే ఎప్పుడైనా కోర్టు బయట మనం చూసినట్లయితే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన గొడవలు, ఇంకా పేరెంట్స్కి వాళ్ళ బిడ్డలకి మధ్యన గొడవలు, ఎంతో ఆందోళన పరిస్థితులు, ఎంతో చీకటి ఈ లోకంలో మనం చూసినప్పుడు ఎంతో భయంతో నిండి మనకి కనిపిస్తూ ఉంటుంది. మనము ఇలాంటి ఆందోళనలతో ఉన్నప్పుడు మన హృదయంలో ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది? ఎంతో బాధతో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో యేసు ప్రభువా చెప్తూ ఉన్నారు యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో, నేను వెలుగుగా ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉంటాడు అని. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మన బాధలలో, ఆందోళనలో ఆయన చెప్తూ ఉన్నాడు, మీరు నా దగ్గరికి రండి, నేను జీవపు వెలుగును మీకు ఇస్తాను అని. నికోదేము అనేటువంటి ఒక పరిసయ్యుడు ఒక అధికారిగా ఉన్నాడు. ఆయన యేసు ప్రభువు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చెప్తూ ఉన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు రక్షింపబడతాడు అని యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో ఉంది. ఈ విధముగా నికోదేము చెప్తూ ఉన్నాడు, ఎవరైతే యేసు ప్రభువును విశ్వసిస్తారో వారు చీకటిలో నడవకుండా వెలుగును చూస్తారు అని. మనకున్నటువంటి ఏ పరిస్థితిలోనైనా మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన చీకటిని అంతటిని తొలగించి మనకు వెలుగునివ్వడానికి ఆయన రెడీగా ఉన్నాడు. విశ్వాసులముగా క్రీస్తులో ఉన్నటువంటి మనం కూడా కొన్నిసార్లు బాధల్లో వెళ్ళిపోతూ ఉంటాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు రిమైండ్ చేస్తూ ఉంటాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 17వ వచనంలో ఉన్న విధంగా మనకు చెప్తూ ఉంటాడు, క్రీస్తు నీకోసం వచ్చాడు ఈ లోకంలోనికి, తన ప్రేమ ద్వారా వెలుగును పంచాడు అని. ఈ విషయాలన్నీ కూడా మనం గుర్తు చేసుకున్నప్పుడు మనం చీకటిలో ఉండకుండా వెలుగులో సంతోషంగా ఉండగలుగుతాం.